అశ్వాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీలు చేసిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల పర్యటనలో భాగంగా అశ్వాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీలు చేసిన పినపాక ఎమ్మెల్యే పాయం గారు అనంతరం ఆరోగ్య కేంద్రంలో రికార్డు పరిశీలించి వార్డులలో ఉన్న పేషెంట్లతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం డాక్టర్ గారితో మాట్లాడుతూ హాస్పిటల్కి సంబంధించిన అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయా లేదా అని, అత్యవసర చికిత్సకు సంబంధించిన అన్ని పరికరాలు అందుబాటులో ఉన్నాయా లేవా అని ఆరా తీశారు. పాము కాటుకు, తేలుకాటుకి సంబంధించి మెడిసిన్ అందుబాటులో ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తేవాలని, తక్షణమే ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేశారు.
ఈ గడ్డి తెస్తానంటే
ఏడ తీస్తున్నావు గడ్డి?
కాలువల సైడ్ కాలువ.
ఏ పాము? బురద పాము? డాక్టర్ గారు ఏంటి?
లైట్స్ ఉంటాయి, లైట్స్.
డాక్టర్ గారు ఈ ప్రాబ్లం
ప్లాంట్లో కరిసిందంట సార్.
ఎక్కడ ఎక్కడ ఏడ పుట్టింది? ప్రాబ్లం ఏం లేదు కదా మన దగ్గర.
ఏం లేదు సార్, బాగానే ఉంది.
ఇప్పుడు ఈ పాము, తేలు, కుక్క కాటు అన్నీ ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి, డ్రగ్స్ ప్రాబ్లం లేదు, నో డేంజర్.
సింటమాటిక్ ఉంటే అవన్నీ ఉన్నాయి సార్. ఉన్నాయి సార్. డ్రగ్స్
ఎన్ని వస్తాయి నెలకు ఈ పాము కానీ తేలు కానీ కుక్క కాటు?
అంటే రోజు అట్లా మంత్లో కూడా రాదు సార్, రాదు.
మంతులు రావుగా. ఎందుకు అడిగానంటే నేను గుండాల మండలంలో గట్ట కాదు, గుండాల మండలంలో నెలకి పాము కరిచి 10-15 వస్తుంది.
వర్షాకాలంలో
అందుకే ఇక్కడ అడిగాను దానికోసం.
అట్లా రావు మనకి, రావు
గుండాల మండలంలో 10-15 మంది పేషెంట్స్ వస్తారు పాము కరిచిన వాళ్ళు.
మనకైతే రావు సార్ అన్నీ.
ఓకే, మంచిగా ఉందిగా? డాక్టర్ గారు కూడా మంచిగా చూస్తారా?
ఇప్పుడే వచ్చినాం సార్.
ఓకే ఓకే, తగ్గిపోతుంది, ధైర్యంగా ఉండు. ఓకే, డాక్టర్ ఎవరు ఇక్కడ? లేడీయా? నమస్కారం. ఏంటమ్మా వైద్యం చేసుకున్నారా? అంతా అయిపోయిందా? ఎలా ఉంది ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ వైద్యం? మంచిగా చూస్తున్నారా డాక్టర్లు? వచ్చినప్పుడు మంచి స్పందన ఉందిగా? మంచిగా మీరు ఏమేం బాధ ఉందో ఏంటో మంచిగా వివరంగా తెలుసుకుంటున్నారా? బాగా చేస్తున్నారు, కంప్లైంట్ ఏం లేవుగా? ఏమైనా ఉంటే చెప్పండి నాకు. ఎవరు డాక్టర్ ఎవరు?
ఎట్లుందమ్మా హాస్పిటల్? ఎట్లుంది?
ఓకే సార్,
అంత ఇబ్బంది ఏం లేదుగా?
ఇబ్బంది ఏం లేదు.
ఎట్లా వస్తుంది ఓపీ? ఎలా ఉంది రోజువారీగా?
ఓపీ మనకి 150 to 200 సీజన్ మంచిగా ఉంది.
సీజన్ ఎలా ఉంది? season ఎలా ఉంది?
ఈ ఇయర్ అయితే మనకి ఈసారి ఫీవర్ చాలా తక్కువ సార్.
మన రెయిన్ సీజన్ ఎట్లుండేది?
లాస్ట్ ఇయర్కి మన ఈ ఇయర్కి కంపేర్ చేస్తే ఈసారి fever normal fever, viral fevers, dengue, malaria లేవు
మన జనరల్ ఏమొచ్చినాయి fevers? A type? viral వచ్చింది? ఏది ఏం లేవు. వెరీ గుడ్. అంటే మన అన్ని గ్రామాల్లో హెల్త్ క్యాంపులు పెట్టారా?
ఒక 4 అన్ని గ్రామాలలో మనకి 12 సార్.
అన్ని గ్రామాలు హెల్త్ సబ్ సెంటర్లు ఎన్ని ఉన్నాయి మనకు? అన్ని నడుస్తున్నాయి మంచిగా?
అన్ని అన్ని అన్నీ ఉన్నాయి సార్.
మళ్ళీ ఏ ఇబ్బందులు లేవు? అన్నీ ఉన్నాయి, అకామిడేషన్ ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి ఇంప్రూవ్మెంట్? కరెంట్ కానీ, నీళ్ళు కానీ, టాయిలెట్స్, ప్రహరీ గోడలు అన్నీ ఉన్నాయి.
అన్నీ కరెక్ట్. ప్రహరీ గోడలు ఏ సబ్ సెంటర్కి లేదు సార్.
ఎక్కడెక్కడ ఏ పిఎస్సిలో ప్రాబ్లం ఉన్నాయో నాకు రాసి చేయండి. ఈవినింగ్ కల్లా లెటర్ పంపండి, పర్టికులర్గా రాసి పంపండి.
ఇది కూడా డ్రైనేజీ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే. డ్రైనేజ్ పిఎస్సిది డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఉంది సార్.
డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సార్.
మీటింగ్ హాల్ ఒకటి కావాలి.
నాకు రాసి చేయండి, ఏమున్నా నాకు రాసి. ఇప్పుడు ఎంతమంది ఉంది? ఇప్పుడు ఓపీ ఎంతమంది ఉంది
ఓపీ మనకి 100 above sir, average 100.
average? ఎన్ని పేషెంట్స్?
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.